హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ వ్లాగ్స్. ఈరోజు అయితే బర్రె పాలు విండే వీడియో పెట్టని ఒక అక్క అయితే నన్ను చాలా రోజుల నుంచి అడుగుతుందనమాట. నువ్వు విండే వీడియోనే పెట్టక్క అని చాలా రోజులు ఆయే అడగబట్టి, అందుకనైతే ఈరోజు వీలైంది కాబట్టి నేనైతే పాలు విండే వీడియో పెడదామని అయితే పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే దూడని ఇప్పుకోవాలి. దూడని ఇప్పుకొని దూడని చీకనియాలి. ఫస్ట్ దూడ చీకితేనే పాలు చెప్తుంది అనమాట బర్రె. దూడే చీకడం వల్ల పాలు చేపినాక ఇక దూడని గుంజి పక్కకు కట్టేసుకోవాలి. పక్కకు కట్టేసుకొని చూడండి, కొన్ని దూడలు అయితే అసలు గుంజినా రావు. ఇక మా దూడ కూడా అట్లనే, ఎందుకంటే పాల పశు మీద ఉంటుంది కదా, ఇక గుంజినా రాదనమాట. ఇక మా దూడనైతే గుంజి కట్టేస్తున్నా చూడండి. నేను దగ్గరనైనా కట్టేసుకోవచ్చు, బర్రె దగ్గరికైనా, అంటే దగ్గరికి కట్టేసుకోవాలి. ఎందుకంటే దూరం పెట్టుకుంటే మళ్ళీ పాలు చీకుతుంది, పాలు పిండనీయదు. అందుకనైతే కొంచెం దూరంగా పెట్టుకోవాలి. మనకు వీలుని బట్టి దగ్గర అంటే తాడు దగ్గరికి కట్టేసుకోవాలి, దగ్గర కట్టేసినా కానీ. ఇక ఆ విధంగా చేసిన తర్వాత బర్రెని ఒక్క దెబ్బ వేయాలి, ఎందుకంటే నేను పాలు పిండుతున్నా అని చెప్పాలన్నమాట. దానికి అర్థమవుతుంది. ఇక మనమైతే పొదుగును మంచిగా కడుక్కోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నట్లుగా పొదుగునైతే మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే మేసేటప్పుడు బురదలో వండుకోవడం, అక్కడిక్కడ తిరగడం అలాంటివి చేస్తుంది కదా బర్రె, ఒక కాడనైతే ఉండదు. అందుకనైతే ఈ విధంగానైతే మంచిగా తేటగా కడుక్కోవాలి. కడుక్కొని చూడండి, నేనైతే ఫస్ట్ టైము పాలు పిండడము, నాకైతే పాలు తీయడం రాదు. ఇక చూడండి, అతి కష్టం మీద పాలు పిండుతున్నా నేనైతే. ఎందుకంటే అక్క చాలా రోజుల నుంచి ప్రతి లైవ్లో కామెంట్లో అక్క నువ్వు విండే వీడియో పెట్టక్క పాలు, నువ్వు విండే వీడియో పెట్టక్క అని అడుగుతుంది చాలా రోజుల నుంచి. అందుకనైతే ఇక నేను విండాల్సి వచ్చింది. ఇక బర్రె అయితే ఒక్కసారి కదిలింది నేను విండుతుంటే. ఇక నిలబడ్డది బాగానే, కానీ నాకైతే స్పీడ్ స్పీడ్గా రాదు పిండడం అయితే. ఇక నేనైతే మామూలుగానే పిండుతున్నా, పాలైతే వస్తున్నాయి పిండుతున్నా కానీ ఇక పాలైతే ఈ విధంగా వస్తున్నాయి. కొంచెం అంటే వస్తాయిలే కానీ నాకేందంటే స్పీడ్గా పిండరాదు, పాలు దార కరెక్ట్గా పడదు అనమాట. అందుకనైతే నేనైతే పిండను, నాకు అసలు ఎప్పుడూ అలవాట్లేదు. అందుకనైతే ఎప్పుడు మా ఆయననే పిండుతుంటాడు. ఏందంటే అక్క ఊరికే అడుగుతుంది కదా అనేసి అయితే నేను ఈ వీడియోలో పాలు పిండుతున్నా. ఇంతకుముందు ఒకసారి పిండిన, కాకపోతే పాలు ఇవ్వలేదు. ఇచ్చింది కానీ కొన్నే ఇచ్చింది. పాలన్నీ ఎగజెప్తుంది. ఇక మనం సరిగ్గా పిండకపోతే పాలన్నీ ఎగజెప్తుంది అనమాట బర్రె.
మనకిచ్చే పాలు కూడా ఇయ్యదు. అందుకనైతే ఇక తొందర తొందరగా పిండుకోవాలన్నమాట. పాలు పొదుగులో ఉన్నప్పుడే పిండేసుకోవాలి అన్నీ. ఇది చూడండి, కష్టంగా అయితే పిండుతున్నా అట్లా. మా కన్నయ్య అయితే ఇగో బర్రె కానించి లేవాడు అసలు, బర్రె కానే నిలబడ్డాడు. ఇగో మధ్య మధ్యలో పితుకుతుంటే ఆరిపోతుంది అనమాట. ఆరిపోకుండా ఏం చేయాలంటే పాలు మీద నురుగులాగా వస్తుంది మనం పిండినప్పుడు. ఆ నురుగుని ఆ రొమ్ముకు అంటించి గుంజాలి. ఎందుకంటే వేడి లేకుండా దానికి కూడా నొప్పి లేస్తుంది కదా, అట్లా లేకుండా అట్లా పిండి పాలు చూడండి, అతి కష్టం మీద ఆ పాలైతే పిండినమాట నేను. చూడండి, కష్ట కష్టంగా పిండుతున్నా నేనైతే పాలు. రెండు రొమ్ములు పిండాలి, 2 రొమ్ములు దూడకిసి పెట్టాలి. ఎందుకంటే అది కూడా పాలతోనే కదా ఉండేది, అందుకనైతే దానికి 2 ఇచ్చి పెట్టాలి. మాకైతే ఈ బర్రె వచ్చేసి పొద్దున లీటరు, సాయంత్రం లీటరు ఇస్తుంది. 2 లీటర్లు 2 లీటర్లకు ఎక్కువ అవుతుంది కొన్ని. ఇక పొద్దున్న లీటర్ మా సాయంత్రం లీటరు దూడకిసి పెడుతున్నాము. ఇక 2 లీటర్లు అది తాగుతుంది, 2 లీటర్లు మేము తాగుతున్నాము. అన్నీ తాగట్లేము, కొన్ని పోస్తున్నాం, కొన్ని తాగుతున్నాం అనమాట. ఇగో దార అయితే దార సౌండ్ పిండుతుంటే దార సౌండ్ రావాలి, బర్రె చెవిలో పడాలి. ఏంటంటే మంచిగా దానికి మంచిగా అనిపించి అట్లనే నిలబడుతుంది అనమాట. ఇది చూడండి పాలు ఎట్లా పిండుతున్నానో నేను, పిండొచ్చి పిండరాక ఎట్లా పిండుతున్నానో చూడండి. నాకైతే ఇలానే పిండి వస్తుంది, బ్యాడ్గానైతే అనుకోవద్దు, ఎందుకంటే ఇంతకుముందు నేను ఎప్పుడు పిండలేదు కాబట్టి అట్లా అవుతుంది అన్నమాట. ఇక మొత్తానికైతే ఈ విధంగా పిండుతున్నా. ఇంకా మా బర్రె చాలా మంచిది, ఎవరినైనా పిండనిస్తుంది. కాకపోతే దానికి నచ్చని వాళ్ళని ఎవరైనా ఉంటే దగ్గరకు కూడా రానియదు అట్లా అనమాట. మా పిల్లలైతే దాంతో ఆట ఆడతారు, అయినా ఏమనదు మా పిల్లలనైతే. పిల్లలనైతే ఏమనదు, దాని మీద ఎక్కి ఆట ఆడుతుంటారు మంచిగా. ఇగో ఫైనల్గా మా ఆయనకైతే ఇచ్చిన చెంబు. ఇక నా వల్ల కాలే మొత్తం పిండడానికి. ఇక మా ఆయన వింటాడు చూడండి, స్పీడ్ స్పీడ్గా ఎలా వింటుండో చూడండి ఒకసారి. నా వల్ల కావట్లేదని ఇక నా చేతులు ఊకనే గుంజుకపోతాయి అన్నమాట పాలు తీయాలంటే. అందుకనైతే ఇగో మా ఆయనకైతే ఇచ్చేసిన, మా ఆయన పిండుతుండు ఇప్పుడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే గంటనైతే క్లిక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you for watching. Bye.